నందమూరి బాలకృష్ణ కామినేనిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత పేర్ని నాని అసెంబ్లీ వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై బాలకృష్ణ, కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటరే ఇచ్చారు. కైకలూరు ప్రజల కష్టాలు పట్టని ఎమ్మెల్యే కామినేని అని, జనం తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నా కూడా కామినేనికి పట్టదు. కైకలూరులో దళితులపై జనసేన నేతలు కత్తులతో దాడి చేస్తే మాట్లాడలేదు. ప్రజల కష్టాల గురించి మాట్లాడటం చేతకానోడు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు. 80 ఏళ్లు మీద పడినా కూడా కామినేనికి ఇంగిత జ్ఞానం లేదు. ఊరు పొమ్మంటున్నా కాడి రమ్మంటున్నా ఈ వయసులో అసత్యాలు మాట్లాడటం భావ్యమేనా అంటూ ఫైర్ అయ్యారు. అర్జెంట్ గా మంత్రి అయిపోవాలని కామినేని ఆరాటమని మండిపడ్డారు పేర్ని నాని. ఇక పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో తిరుగుతూ ఉండటం బాలకృష్ణ చూడలేకపోతున్నాడు అంటూ ఎద్దేవా చేశారు పేర్ని నాని. తన బావతో సమానంగా పవన్ జామర్ కార్లలో తిరుగుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నాడు. పవన్ కు చంద్రబాబు వంగి వంగి సలాం కొడుతూ ఉంటే కుతకుతలాడిపోతున్నాడు అని విమర్శించారు. బాలకృష్ణ వల్ల అసెంబ్లీ గేటు వద్ద కూడా బ్రీత్ అనలైజర్లు పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. బాలకృష్ణ తప్పతాగి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు. అసలు సైకో బాలకృష్ణ. పురాణాలు వేదాలు బట్టి పడితే సరిపోదు, అన్ని బట్టి పడితే ఇలానే ఉంటుందని సెటైర్లు వేశారు. బాలకృష్ణ స్వయంగా నాతో ఫోన్లో మాట్లాడాడు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులపై ప్రమాణం చేసి చెప్తున్నా, దమ్ముంటే నువ్వు నీ తల్లిదండ్రులపై ప్రమాణం చేయి బాలకృష్ణ అంటూ సవాల్ చేశారు. నందమూరి తారక రామారావు, బసవతారకం ఎంత గొప్ప వ్యక్తులు, అలాంటి వారి కడుపున పుట్టిన నువ్వు ఇంతలా దిగజారిపోవడం సిగ్గుచేటు అన్నారు. అఖండ సినిమా కోసం బాలకృష్ణ నాకు స్వయంగా ఫోన్ చేశాడు. జగన్మోహన్ రెడ్డితో అపాయింట్మెంట్ ఇప్పించండి అని అడిగారు. బాలకృష్ణ ఫోన్ చేస్తే నేనే జగన్మోహన్ రెడ్డికి విషయం చెప్పాను. వాళ్ళు ఏ సహాయం అడిగితే అది చేసి పెట్టమని చెప్పిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. వైఎస్ఆర్ ఎంత సహాయం చేశాడో మర్చిపోయావా బాలకృష్ణ అని ప్రశ్నించారు పేర్ని నాని. యావజ్జీవ శిక్ష నుంచి తప్పించుకున్న విషయం గుర్తులేదా? మనిషి జన్మ ఎత్తిన వాడెవడైనా చేసిన సహాయం మర్చిపోతాడా? జగన్మోహన్ రెడ్డిని కలవడం ఇష్టం లేకపోతే రావడం మానేయండి, అంతేకాని ఈ సైకో మాటలు ఎందుకు అని ప్రశ్నించారు. నీ బసవతారకం ఆసుపత్రి ఆరోగ్యశ్రీ బిల్లులు చేయించుకోలేదా అని నిలదీశారు. చిరంజీవిని సొంత అన్నలాగా భావించి జగన్మోహన్ రెడ్డి గౌరవించారు. 3-4 ఏళ్ల నుంచి ఎన్నో అవమానాలను భరించాం. చిరంజీవి వెంటనే స్పందించినందుకు సంతోషమన్నారు. గతంలో పవన్ కళ్యాణ్ నోటికొచ్చినట్లుగా వాగినప్పుడే చిరంజీవి ప్రకటన చేసుంటే ఇంకా బాగుండేది. నిజంగా మేం సినీ పరిశ్రమను ఇబ్బంది పెట్టుంటే ఎందుకు ఇంకా మేమిచ్చిన జీవోలను అమలు చేస్తున్నారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవోలను కొనసాగిస్తున్నారు అని మండిపడ్డారు. అధిక ధరలు పెంచుకుంటూ పోతే సినీ పరిశ్రమ దెబ్బతింటుందని జగన్మోహన్ రెడ్డి ఆనాడే చెప్పారు అన్నారు పేర్ని నాని. సినిమా థియేటర్లు మూతపడి కళ్యాణ మండపాలుగా మారిపోతాయి. ఏడాదికో సినిమా తీస్తే టెక్నీషియన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఏమైపోతారని జగన్ ఆనాడే సూచించారు. సినీ పరిశ్రమ గురించి జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా ఆలోచించారు. సినీ పరిశ్రమ మనుగడను కాపాడాలని జగన్ కోరారు. సినీ పరిశ్రమకు స్థలాలు ఇస్తున్నామన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఆలోచనను గౌరవించి చిరంజీవి, రామ్ చరణ్ వైజాగ్ లో స్థలం కొన్నారు. చంద్రబాబు ఏనాడైనా సినీ పరిశ్రమకు మేలు చేశాడా? చంద్రబాబు సినీ పరిశ్రమను తన ఈవెంట్లకు, అడ్వర్టైజ్మెంట్లకు వాడుకున్నాడు. విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా చిరంజీవి పెద్ద మనసుతో స్పందించినందుకు ఆయనకు మా ధన్యవాదాలు తెలుపుతున్నాం అన్నారు మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత పేర్ని నాని.